మార్షల్ ఆర్ట్స్ విజేతలను అభినందించిన చైర్పర్సన్ మోర్ల సుప్రజా మురళి. మార్షల్ ఆర్ట్స్ వలన శారీరక దృఢత్వంతో పాటు స్వీయ రక్షణ పొందవచ్చన్నారు బుచ్చిరెడ్డిపాలెం చైర్పర్సన్ మోర్ల సుప్రజా మురళి. మార్చి పన్నెండవ తేదీ నెల్లూరు టౌన్ హాల్ నందు స్కై మార్షల్ రాష్ట్ర స్థాయి టోర్నమెంటులో అండర్ టెన్, అండర్ ట్వెల్వ్ విభాగాల్లో అసాధారణ ప్రతిభ చూపి గోల్డ్ మెడల్స్ సాధించిన బుచ్చిరెడ్డిపాలెం శ్రీ చైతన్య స్కూల్ విద్యార్థులను ఆమె నగర పంచాయతీ కార్యాలయంలో అభినందించారు. స్కై మార్షల్ ఆర్ట్స్ టోర్నమెంట్లో ఇరవై ఏడు మంది బాలబాలికలు పాల్గొంటే అందులో ఎనిమిది మంది విద్యార్థులు గోల్డ్ మెడల్ సాధించడం పట్ల చైర్పర్సన్ మోర్ల సుప్రజామురళి హర్షం వ్యక్తం చేశారు. విద్యార్థిని విద్యార్థులను మార్షల్ ఆర్ట్స్ లో ప్రోత్సహించిన శ్రీ చైతన్య స్కూల్ ప్రిన్సిపల్ రామాంజనేయులని, డీన్ సీనును, శ్రీ చైతన్య ఇన్ఛార్జ్ రాధాతో పాటు sky martial arts A P state secretary Ibrahim ని ఆమె అభినందించారు. ఈ కార్యక్రమంలో బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ కమిషనర్ డి బాలకృష్ణ, వైస్ చైర్మన్లు ఎరటపల్లి శివకుమార్ రెడ్డి, పఠాన్ నస్రీన్ ఖాన్, కౌన్సిలర్లు పుట్టా లక్ష్మీకాంతమ్మ, రహమత్ బాషా, రాచూరు సత్యనారాయణ, కత్తి నాగరాజు పాల్గొన్నారు.
అంటే సాయంకాలం.
బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో ఉన్నటువంటి శ్రీ చైతన్య విద్యా సంస్థలు పిల్లలు స్కై మార్ట్స్లో వాళ్ళు పిల్లలందరూ పార్టిసిపేట్ చేయడం జరిగింది. కరాటేలో వీళ్ళకి మొత్తం ఇరవై ఏడు మంది ఉన్నారు. ఇరవై ఏడు మంది పాల్గొన్నారు. పన్నెండు మందికి గోల్డ్ మెడల్ రావడం జరిగింది. మన బుచ్చిరెడ్డిపాలెంలో శ్రీ చైతన్య స్కూల్లో ఇలా వీళ్ళు ఇంత బాగా ఆడడం, గోల్డ్ మెడల్ రావడం చాలా గర్వంగా ఉంది నాకు. వాళ్ళందరికీ కూడా, పిల్లలందరికీ కూడా, స్కూల్ యాజమాన్యానికి, ఉపాధ్యాయులకు అందరికీ కూడా మా కౌన్సిల్ తరపున, నా తరపున అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ పిల్లలు ముందు ముందు ఇంకా బాగా ఆడి మంచి భవిష్యత్తులో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
శ్రీ చైతన్య విద్యార్థులు మార్షల్ ఆర్ట్స్లో ఆటల పోటీ ఆర్ట్స్లో భాగంగా పోటీలో భాగంగా విజయం సాధించారు. బుచ్చి నగర పంచాయతీ పరిధిలోని శ్రీ చైతన్య స్కూల్లో ప్రతి ఒక్కరికి ఫిజికల్ ఫిట్నెస్ అవసరం. ముఖ్యంగా యంగ్ జనరేషన్కి ఫిజికల్ ఫిట్నెస్ అనేది బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, తర్వాత ఎడ్యుకేషన్ కూడా వస్తుంది. కాబట్టి ఈ మార్షల్ ఆర్ట్స్లో ట్రైనింగ్ పొంది ఫ్యూచర్లో ఈ ఏజ్లో చిన్న ఏజ్ వాళ్ళకి బిలో ట్వెల్వ్ ఫోర్టీన్ ఏజ్ ఈ ఏజ్లో ఫిట్నెస్ పెంచుకుంటే the same time క్రమేపీ వాళ్ళ పెద్ద వయసు వచ్చే వరకు కూడా అదే ఫిజికల్ ఫిట్నెస్ పెరుగుద్ది. దానివల్ల ఆరోగ్యంగా ఉంటారు, ప్లస్ ఆత్మస్థైర్యం కూడా పెంపొందుద్ది. ఒక మార్షల్ ఆర్ట్స్ అనేది అంత ఈజీ కాదు. మార్షల్ ఆర్ట్స్ నేర్చుకుంటే ఆత్మస్థైర్యం పెరుగుతుంది, ఏదైనా పని చేయడానికి దృఢత్వం కూడా ఏర్పడుతుంది. కాబట్టి ఈ చిన్న వయసులో వీళ్ళకి ఇంత మార్షల్ ఆర్ట్స్ నేర్పిస్తున్న మరి మార్షల్ ఆర్ట్స్ మాస్టర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరి స్కూల్ యజమానానికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఇంకా ముందు ముందు కూడా ఈ పిల్లలకి ఇంకా ఎక్కువ మందికి కూడా ఈ మార్షల్ ఆర్ట్స్ మీద అవగాహన కల్పించి ఇతర విద్యార్థులను కూడా ఈ దీంట్లో వచ్చే విధంగా స్కూల్ యాజమాన్యం ఏర్పాటు చేయవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.